కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక సీతారామ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తులు ఒక మహిళను మరియు ఇద్దరి కుమార్తెలను హతమార్చి పరారైన విషయం ఆదివారం ఉదయం వెలుగులోకి వచ్చింది. ఈ యొక్క సంఘటన శనివారం రాత్రి సమయంలో జరిగి ఉంటుందని స్థానికులు వాపోతున్నారు. కాగా స్థానికులు ఇచ్చిన సమాచారం ప్రకారం కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక సీతారామ కాలనీలో నివాసం ఉంటున్న ములపర్తి దన్ను ప్రసాద్, అతని భార్య అయిన సుమారు 30 సంవత్సరాల వయసు కలిగిన మునపర్తి మాధురి మరియు పెద్ద కుమార్తె 8 సంవత్సరాలు వయసు కలిగిన నిస్సిని మరియు 6 సంవత్సరాల వయసు కలిగినటువంటి ప్రైజ్ని గుర్తు తెలియని వ్యక్తులు తల మీద గట్టిగా గాయపరిచి హతమార్చినట్లు తెలియజేశారు. పని నిమిత్తం బయటకు వెళ్ళి వచ్చిన ఆమె భర్త దండు ప్రసాద్ ఆదివారం ఇంటికి వచ్చే సమయానికి తలుపులు వేసి ఉండడంతో ఎంత పిలిచినా లోపల వారు పలకకపోవడంతో తలుపులు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళడం జరిగిందని, లోపల భార్య మరియు ఇద్దరు పిల్లలు చనిపోయి ఉన్నారని తెలియజేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న కాకినాడ జిల్లా SP Bindu Madhav, Peddapuram DSP Srihariraju, Samarlakota CI Krishna Bhagavan, Peddapuram CI Vijayashankar, Jaggampeta CI YRK Srinivas, Samarlakota SI Ramesh, Peddapuram SI Mounika, ఇతర పోలీస్ సిబ్బంది కలిసి క్లూస్ టీం మరియు డాగ్ స్క్వాడ్ సహకారంతో దర్యాప్తు చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మీడియాతో మాట్లాడుతూ పూర్తిస్థాయి దర్యాప్తు చేపట్టిన తర్వాత మీడియా వారికి వివరాలు తెలపడం జరుగుతుందని తెలియజేశారు. ఈ హత్యకు గల పూర్తిస్థాయి వివరాలు ఇంకా తెలియవలసి ఉంది.
కాదు.
రాజ్కుమార్.
సైడ్ అవ్వండి బాబు.
పడి ఉన్నారు. జిల్లా ఎస్పీ ఇక్కడికి చేరుకున్నారు. సార్తో మాట్లాడండి. సార్, చెప్పండి, ఏంటైంది?
మాధురి కదండి, మాధురి గారు వాళ్ళ చనిపోయి కనిపించారని వాళ్ళ భర్త చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నాం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరి మీద అనుమానం లేదని గ్యాదర్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళు డిటెక్ట్ it.
అంటే అక్కడ ఎలా ఉన్నాయి మృతదేహాలు, ఏ విధంగా ఉన్నాయి అక్కడ?
మూడు మూడు డైరెక్షన్స్ లో పడున్నాయండి. బ్లంట్ ఇంజరీస్ ఉన్నాయి, ఏదైనా బ్లంట్ ఆబ్జెక్ట్ తో కొట్టినట్టు ఇంజరీస్ ఉన్నాయి.
అంటే తను ఆ భర్తను అదుపులో తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ ప్రాథమిక నిర్ధారణకి ఏమైనా రావడం జరిగింది?
లేదండి, ఇంకా investigation is still going on. ఏదైనా క్లూస్ వచ్చినా కానీ డిటెక్ట్ అయితే we will notify.
Okay sir.
Mulaparthi Dhanuprasad గారి వైఫ్ ములపర్తి మాధురి గారు, అట్లనే వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు 6 years and 8 years వాళ్ళ ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా కనిపించారని వాళ్ళ హస్బెండ్ చుట్టుపక్కల నైబర్స్కి నోటిఫై చేస్తే పోలీస్ వచ్చి వెరిఫై చేయడం జరిగింది. వచ్చేసరికి మాధురి గారు అట్లనే వాళ్ళ పిల్లలు ఇద్దరు చనిపోయి పడిపోయి ఉండటం కనిపించింది. ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చాయి. Investigation is going on. Once it is detected, will notify again. Thank you.